అనేది తెలుసుకుందాం. RING KNOT గురించి చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. RING KNOT అనేది ఎలా వేయాలని కొంచెం చూపించండి అన్నారు. చూడండి, 3 3 6 దారాలు అనేవి ఈ దారంలో వేసుకోండి చక్కగా. వేసుకున్న తర్వాత ఏంటంటే ఇలా అనేది ఈ ఏదైతే సూది ఉంది చూసారా, ఇలా 2 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది వేయాలి. ఇక్కడ రౌండ్ అనేది ఫాలో అవ్వండి. ఎవరికైతే కొత్త వాళ్ళు వర్క్ నేర్చుకునే వాళ్ళు, ఎవరైతే కొత్తగా RING KNOT రాని వాళ్ళు ఏం చేయాలంటే రౌండ్ అనేది ముందు నేను గీసినట్లుగా ఒక సుమారుగా గీశాను, ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఏం చేయాలి, RING KNOT అనేది ఇప్పుడు చూడండి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా 1 2 అని ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత దాని పక్కనే ఇలా చూసారా, ఇలా సూదికి ఇలా ఆనిచ్చాలి. ఆనిచ్చిన తర్వాత ఏం చేయాలి, RING KNOT ring అనేది వస్తుంది. నాట్ అనేది ఇప్పుడు పడుతుంది చూడండి, ఇక్కడ నాట్ అనేది పడుతుంది. ఎలా పడుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు చూడండి, ఇక్కడ తెలుస్తుంది చూసారా, నాట్ అనేది పడిపోయింది. ఇక్కడ RING KNOT అనేది పడింది. చిన్న పెద్ద అనేది రాకుండా చేయాలంటే ఒక ప్రాసెస్ అనేది ఉండిద్ది. ఏం ప్రాసెస్ అనేది చెప్తే ముందు ఏంటంటే ఒక RING KNOT అనేది ఇలా వేసేయండి. ముందు ఇలా ఇలా తీసేసి చక్కగా 1 2 అని తిప్పి ఈ రౌండ్కి ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత సిచ్యువేషన్ అనేది చూపిస్తాను చూడండి. ఇలా RING KNOT అనేది చక్కగా నీట్గా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రౌండ్ అనేది ఇలాగే తిప్పుకుంటూ వెళ్ళండి, మీకు కంపల్సరీగా RING KNOT అనేది వచ్చేస్తుంది. ఎలా అంటే 1 2 తిప్పి ఇక్కడ కరెక్ట్గా రౌండ్కి ఇలా అనేది వేసుకుంటూ ఇలా నీట్గా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చూడండి రింగ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది చూసారా. నేను వేసే పద్ధతి వేస్తే గ్యారంటీగా మీకు వర్క్ అనేది 100% వస్తుంది. చూడండి 1 2 తిప్పండి. తిప్పిన తర్వాత ఇలా అనేది ఇక్కడ ఇలా వేసుకుంటూ రౌండ్ అనేది తిప్పుకుంటూ ఇలాగే నీట్గా వెళ్ళిపోండి. అది RING KNOT అనేది మెల్లిమెల్లిగా ఎలా ఉండిద్దంటే మీరే చూస్తారు పూర్తిగా కంప్లీట్ అయ్యే లోపల ఎలా కంప్లీట్ అయ్యిద్ది, అసలు ఏంటి, ఒక లైన్ అయిన తర్వాత రెండో లైన్కి ఎలా వచ్చిద్దని చూద్దాం ఒకసారి చూడండి. చూడండి రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఇలా ఒక రింగ్ అనేది తయారు చేసిన తర్వాత దాని మీద ఇలా వదిలేయాలి. ఇలా వదిలేసినప్పుడు ఆ RING KNOT అనేది వచ్చేస్తుంది. ఈ RING KNOT యొక్క పద్ధతి ఏంటంటే చూడండి, ఎవరైతే కొత్తగా వేసేవాళ్ళు ఇలా తిప్పండి. తిప్పేసి నీట్గా ఆ లైన్ మీద ఇలా ముందు మూవ్ చేయండి. ఆ లైన్ మీద వచ్చేటట్లుగా కొంచెం చూడండి. ఎలా అంటే చూడండి, RING KNOT అనేది వచ్చిందా, రింగ్ వచ్చిందా, ఇలా చక్కగా వదిలేసా. ఎలా వదిలాను మీకు చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ చూపిస్తున్నా. ఆ రింగ్ అనేది ఇలా రింగ్ మీద పడాలి లైన్ అనేది. ఇలా చూడండి, 1 2 ఇలా తిప్పానా. తిప్పిన తర్వాత ఇక్కడ సూది అనేది పెట్టి మళ్ళీ ఈ దారం లాగాను. లాగంగానే రింగ్ అనేది తయారైంది చూసారా. ఆ రింగ్ అనేది తయారైన తర్వాత చూడండి ఇలా అక్కడ రింగ్ అనేది RING KNOT అనేది తయారైపోయింది. అలా రౌండ్ మొత్తం RING KNOT అనేది ఇలా తయారు చేసుకుంటూ ఇలా చక్కగా వెళ్ళిపోవాలి. స్టార్టింగ్గా ఎవరైతే నేర్చుకునే వాళ్ళైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రౌండ్ మీద వేయాలి RING KNOT అనేది. వేసిన తర్వాత నీట్గా ఇలా అనేది ఒక సైజ్ వచ్చిన తర్వాత ఇలా వదలాలి. వదిలి చక్కగా ఇలా వేసుకుంటూ వెళ్తే రౌండ్గా ఇప్పుడు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుంది మీకు చూపిస్తాను చూడండి. ఒక రింగ్ అనేది వేసేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి, ఇక్కడ రింగ్ వేస్తున్నాను, చేతిలో దారం ఉంది. ఆ రింగు సైజ్ కనిపించిన తర్వాత అక్కడ దారం ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆ ఏదైతే సైజ్ ఉందో ఆ సైజ్ మీద కూర్చునిద్ది ఆ దారం అనేది. ఇప్పుడు చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా 1 2 అని తిప్పాను. తిప్పిన తర్వాత ఇలా అనిన తర్వాత రింగ్ అనేది ఉంది సూది కింద చూడండి. ఆ రింగ్ సైజ్ అనేది చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకుని ఆ సైజ్ మీద ఇలా దారం వదిలేసి కింద దారం అనేది లాగేయాలి. ఆ సైజ్ మీద కూర్చునిద్ది. అదే ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ అనేది 1 నుంచి 4 సార్లు చేసిన వాళ్ళకే RING KNOT అనేది వస్తుంది. చూడండి, 1 2 ఇలా తిప్పానా, తిప్పిన తర్వాత మళ్ళీ అనేది ఇలా పెట్టిన తర్వాత చూడండి ఆ రింగ్ అనేది కనిపిస్తుందా దారంలో. అది సైజ్ అనేది చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకోవాలి. చూసుకుని ఏం చేయాలి, ఇలా అనేది ఇలా చూసారా వదిలేసా. అలా అనేది వదలాలి RING KNOT అనేది. ఇలా వదులుతూ వెళ్తే రౌండ్ మీద మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ రింగ్ అనేది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్గా సూదిలో రింగ్, దారంలో రింగ్ అనేది ఉంది. ఆ రింగ్ అనేది ఏం చేయాలి, సైజ్ అనేది చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకుని ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది ఇలా వదిలేయాలి. చూసారా, సైజ్ అనేది వచ్చేసింది. మళ్ళీ సిచ్యువేషన్ చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది దారం లాగిన తర్వాత మరొకసారి 1 2 అని తిప్పి ఆ ఏదైతే రౌండ్ ఉందో చూసారా, ఆ రౌండ్ మీద ఇలా అనేది లాగి చక్కగా రింగ్ ఉన్నది ఇలా నీట్గా ఇలా దారం అనేది ఇలా వదిలేయాలి. వదిలేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చింది రింగ్ అనేది. ఆ రింగ్ అనేది ఫాలో అవ్వాలి మీరు. మీరు ఖచ్చితంగా నేర్చుకోగలరు my dear friends. మీరు ఎక్కడ నిరుత్సాహంగా నిరాశ మాత్రం పడమాకండి. దయచేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిరాశ మాత్రం అస్సలు పనికిరాదు. లైఫ్లో గుర్తుపెట్టుకోండి, దేవుడికి నచ్చిన విషయం ఏంటంటే నిరాశ అనేది. నిరాశగా ఉన్నవాడు దేవుడిని నమ్మినవాడు కాదు. భగవంతుడిని నమ్మని వాడు ఎవడైతే ఉన్నాడో ఆడు నిరాశ అనేది పడడు. దేవుడికి నిరాశ అంటే ఇష్టం ఉండదు. మీరు ఖచ్చితంగా చాలామంది అన్నయ్య నాకు RING KNOT అనేది నేర్చుకోలేకపోయా, ఇక్కడితో వర్క్ అనేది వదిలేద్దాం అనుకుంటున్నాను, రింగ్ నాటే రాలేదు అంటే రింగ్ నాటే వర్క్ కాదు, మగ్గం వర్క్. మీరు అర్థం చేసుకోండి, భగవంతుడికి నిరాశ అంటే అసలు ఇష్టం ఉండదు. ఎవరైతే భగవంతుడిని నమ్ముతారో, ఆయన పైన భారం ఎవరైతే వేస్తారో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు, ఇవాళ కాకపోతే రేపైనా. ఆ విషయం గమనించండి. ఎందుకంటే మీరు చాలామంది ఏంటంటే నిరుత్సాహం అనేది అవ్వకూడదు, నిరాశ అనేది పడకూడదు. దేవుడి యొక్క అనుగ్రహం అనేది మా అందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము అందరము ప్రతి దాంట్లో కూడా, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక దాంట్లో మేము సక్సెస్ఫుల్గా స్టాండర్డ్గా ప్రతి దాంట్లో ఉన్నాం. కాబట్టి మీరు నిరుత్సాహం అనేది పడకూడదు ఖచ్చితంగా. చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు RING KNOT పద్ధతి కరెక్ట్గా చూపించండి అని చెప్పి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఒక్కొక్క RING KNOT అనేది వేశాను. ఇది నార్మల్ ఏదైతే ఫినిషింగ్, ఇది నార్మల్ ఫినిషింగ్ నేను వేసింది, అలా అలా వేసా. కానీ ఇంకా ఫినిషింగ్ వేయాలంటే అది తర్వాత సంగతి. నేను వచ్చే ఇంకో వీడియో అనేది చేస్తాను మీకు ఖచ్చితంగా. ఇంకా 100% ఫినిషింగ్ ఎలా ఉండిద్దని చూపిస్తాను.
గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల
వర్క్ అనేది రాదు నేర్చుకునే వాళ్ళకి. అవి సూదులు చాలా గరుగ్గా ఉంటాయి, దారం అనేది మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది. చూపిస్తాను చూడండి, ఇలా గాల్లో తీసుకోండి రౌండ్ అనేది. తిప్పిన తర్వాత ఇలా అనేది ఒక ఇలా పట్టుకోండి సూది. ఈ రింగ్ అది వేసారా, ఈ రింగ్ వచ్చింది, ఇక్కడ వచ్చింది కదా. ఆ రింగ్ అనేది వచ్చిన తర్వాత ఈ సూది అనేది, ఈ దారం అనేది ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఏం చేయండి, చక్కగా ఆ రింగ్లోకి ఇలా వదిలేయండి. చూసారా, ఈ RING KNOT పడిపోయింది ఇక్కడ. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మీకు మళ్ళీ అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, 1 2 ఇలా తిప్పా. తిప్పిన తర్వాత ఈ సూదిలో నుంచి ఇక్కడ కిందకి దింపిన తర్వాత ఇది లాగిన తర్వాత చూడండి ఇక్కడ RING KNOT ఉంది. ఈ దారం ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఏం చేయాలి, ఖచ్చితంగా ఇలా అనేది నైస్గా వదిలేయాలి. చూసారా, RING KNOT అనేది వచ్చింది. సేమ్ సిచ్యువేషన్ పక్క పక్కనే అలాగే వెళ్తూ ఉండాలి. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఈ రౌండ్ అయిన తర్వాత మీకు వీడియో అనేది పూర్తిగా చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఏంటంటే రింగ్ అనేది కనిపిస్తుంది చూసారా, ఆ రింగ్ అనేది సైజ్ అనేది చూసుకోవాలి మీరు. ఇలా చక్కగా చూసుకుని ఆ ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ అనేది చూసుకున్న తర్వాత ఈ దారం అనేది ఇలా వదిలి ఇలా నీట్గా RING KNOT అనేది వేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఈ RING KNOT అనేది పడిపోయింది. ఆ దారాన్ని మీరు సైజ్ చూసుకోవడమే మెయిన్ విషయం అన్నమాట. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇంకో చూడండి, ఈ RING KNOT అనేది వేస్తున్నాను చూడండి, పింక్ కలర్తో వేస్తున్నాను. ఇలా అనేది 1 2 ఇలా తిప్పిన తర్వాత ఇలా నీట్గా దాని పక్కన అనేది ఇలా లాగి ఈ నీట్గా వేసుకోండి. ఎలా అంటే ఒక పెద్ద RING KNOT అనేది వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కొంచెం పెద్దది అనేది యూజ్ చేస్తున్నాను చూసారా, కొంచెం పెద్దది వేసాను RING KNOT. అలాగే పెద్ద పెద్దవి చుట్టూ వేసుకుంటూ వెళ్ళాలి. మీకు అలవాటు అవ్వాలంటే 1 నుంచి 4 సార్లు కుడితేనే ఇది మీ గ్రిప్లోకి వస్తుంది వర్క్ అనేది. మీరు కుట్టరు సరిగ్గా, బేజారు బేజారు అయిపోతారు. ఎలా అంటే ఫస్ట్ సారి వేసినప్పుడు ఎవరికైనా సరిగ్గా రాదు, అది వాస్తవం. అర్థమైంది కదా. అది చాలా చాలా వాస్తవం. ఏంటంటే ఫస్ట్ సారి ఎవ్వరికి రాదు, సెకండ్ సారి కూడా రాదు, third, fourth, fifth, sixth, seventh, eighth, నైన్త్కి తర్వాత మీరు చూడండి, మీరే నాకే చెప్తారు ఏంటి RING KNOT అనేది ఇంత బాగా వచ్చేసింది ఏంటన్నయ్య అని. ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అనేది చేయాలి. ఆ ప్రాక్టీస్ అనేది లేకపోతే మీకు ఆ RING KNOT size అనేది తెలియదు. మీకు ఏదైతే ఆ వర్క్ వేసేటప్పుడు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి అనేది కూడా మీకు మంచిగా అలవాటు అవుతుంది. ఓకే my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు చక్కగా ఈ ఏదైతే మగ్గం వర్క్ యాప్లో డౌట్స్ వీడియోలో RING KNOT గురించి పూర్తిగా ఎలా అసలు టెక్నిక్ ఏంటి, దానికి అసలు సమస్యలు ఎలా క్లియర్ అవ్వాలనేది కూడా మేము చెప్పి ఉన్నాం.
దాని తర్వాత ఇక్కడ కూడా మీకు ప్రతి వివరాలతో సహా కూడా మీకు తెలియపరిచాను my dear friends. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది గ్యారంటీగా అబ్జర్వేషన్ చేయండి. చేయకపోతే ఖచ్చితంగా ఏంటంటే మీకు ఏదైతే ఆ ప్రాక్టీస్లో అది చూసి చాలా
1 నుంచి 4 సార్లు చేస్తే ఖచ్చితంగా మీకు ఈ వర్క్లో గ్రిప్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అనేది మానవద్దు దయచేసి.
చూడండి, RING KNOT అనేది పూర్తిగా మీరు ఈ సిచ్యువేషన్ అనేది తెలిసింది కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఇక రింగ్ నాట్స్ కావాలంటే బ్లూ కలర్ వేసుకోవచ్చు, మధ్యలో నింపుకోవచ్చు. కానీ నేనేం చేశాను చూడండి my dear friends, తొందరగా వర్క్ అనేది అయిపోవాలని నీట్గా ఒక మెటీరియల్ వర్క్ అనేది కనిపించాలని చెప్పి ఉద్దేశంతో నేను కేవలం వైట్ పూసలు అనేవి వేసేసాను. చూసారా, వైట్ పూసలు అనేవి ఇలా వేసాను. ఇంకొక పూస వేస్తే సరిపోతుంది, కానీ నేను 6 పూసలతో కంప్లీట్ చేశాను ఈ వర్క్ అనేది. 7 కూడా పెట్టుకోవచ్చు కావాలంటే, నీట్గా రావాలంటే. ఈ చూసారు కదా వర్క్ అనేది, ఈ రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. వర్కులు చూసారు కదా, ఇది కంప్లీట్ అయిపోయింది my dear friends. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఖచ్చితంగా మీరు 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తే 100% వర్క్ అనేది పూర్తిగా.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని, మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, embroidery, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.